20 years of excellence. Sun International Institute of Tourism and Management.
నాకు ఇద్దరు వదినలు, ఇద్దరు అక్కలు, అందరం ఉమ్మడి కుటుంబం, 14 మంది చెన్నైలో ఉండేవాళ్ళం.
హ్మ్.
నేను షూటింగ్లకు వెళ్ళి సంపాదిస్తూ ఉండేదాన్ని, చాలా బిజీ ఉండేదాన్ని, డాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తూ బిజీగా ఉండేదాన్ని. ఎప్పుడైనా వంటింట్లోకి వెళ్ళినా కూడా నువ్వెందుకు వంటింట్లోకి వస్తావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అనేవాళ్ళు. అసలు రేపు పొద్దున ఏదైనా అవసరం వస్తుంది, అత్తవారింటికి వెళ్ళాకో లేకపోతే ఇది ఒంటరిగా ఉండిపోయి చేసుకోవాల్సి వచ్చిన సందర్భం వస్తుందని ఎవరూ ఆలోచించలేదు, నాకు అస్సలు లేదు. అది నేను ఒక ఏదో డబ్బు సంపాదించే యంత్రంలాగా అయిపోయినా నేను. అంత ఎఫెక్షన్స్, అంత ఎథిక్స్, వాల్యూస్ అలా అంత పరిసరాల్లో నేను పెరగల. మనకి వచ్చిన విద్య ఒకటే, వెళ్ళాలి, యాక్ట్ చేయాలి, కుటుంబాన్ని చూడాలి, అంతే. ఎవరు నాకు నేర్పించలా.
హ్మ్.
ఇప్పటికి కూడా అందరూ అంటారు, ఎలాగా నువ్వు ఒక్కదానివి, ఎవరైనా. నా మామయ్య కొడుకుంటాడు నాతోటి, భాస్కరు.
అవును. అవును.
మార్నింగ్ లేస్తే 4 గంటలకు పూజ అయిపోతుంది వాడిది బ్రహ్మీ ముహూర్తంలో. ఇక నేను ఎప్పుడు లేస్తే అప్పుడు షూటింగ్ ఉంటే పెందరాడే లేచి ఒక దండం పెట్టుకుంటాను, లేకపోతే ఎప్పుడు లేస్తే అప్పుడే దండం. పూజలు పునస్కారాలు చేయడం కానీ, చెన్నైలో ఉన్నప్పుడు బాబా హారతిలో 4 చేసేదాన్ని.
హ్మ్.
చాలా చాలా పీక్లో ఉండేది భక్తి. నీరసం వచ్చి పడిపోవడాలు, ఆ తెల్లవారుజామున ఆ హారతి చేస్తుంటే, ఇంకా తర్వాత తర్వాత ఇది మనకి అచ్చిరాదులే అనుకుని ఒక దండం, ఏదైనా వచ్చిన 4 మంత్రాలు చదువుకుంటా.
ఓహ్!
ఏమి అమ్మ ఇలా ఉండు, ఇలా ఉండు, ఇలా ఉండు అని ఏమీ చెప్పలేదమ్మ, ఏమి నేర్పించలే. మా పాటికి మేము పెరగడమే అంతే. సో దాంతో వంట రాలేదు. చాలామంది అంటారు సన్యాసులు వంట చేసుకోరు, నిప్పు ముట్టించినా ఏదన్నా కాయగూరలు కట్ చేసినా ఏమన్నా పురుగులు అవి చేస్తాయి, అవి కూడా పాపం వాళ్ళకని అంటారు కదా.
అవును.
అలాగా ఒక రకంగా సన్యాసి జీవితం ఏమీ తెలియదు నాకు.
మీకది రాసిపెట్టుందేమో.
ఎప్పుడో ఒక కాలంలో కాఫీ టీ పెట్టుకున్నట్టు గుర్తు, ఇప్పుడు అవి కూడా లేదు. ఏం చేస్తావు ఎవరు లేకపోతే.
<laughs>
ఆ భాస్కర్ కూడా ఏదైనా పని మీద వెళ్ళిపోయాడు అనుకో, లేకపోతే వాడికి ఏమైనా ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయాడు, ఏం చేస్తావు? స్విగ్గీలు ఉన్నాయి, ఎదురుకుండా మా ఉంటారు రెంట్కున్న వాళ్ళు, వాళ్ళందరూ సంధ్య అనేవాళ్ళు, పైన లక్ష్మి అని, జయమ్మ అక్క అనుకుంటూ ఏమి కావాలంటే అవి తీసుకొచ్చేస్తారు పొద్దున కాఫీ దగ్గర నుంచి.
హ్మ్.
ఇంకా నాకేం అవసరం, నేర్చుకునే అవసరం రాలా.
అవును.
ఆ లోటు కూడా నాకు తెలియదు. ఇప్పటికీ నా జీవితము వరమా శాపమా అనుకుంటా నాకే అర్థం కాదు, కన్ఫ్యూజ్. ఒక్కొక్కసారి నాకు నన్నే భుజం తట్టుకుంటా, వరమే నీ జీవితం అనేసి.
నిజంగా మ్యామ్. నేను రీసెంట్‌గా ఒక స్వామీజీని ఇంటర్వ్యూ చేసినప్పుడు, పిల్లలు లేరని చాలా బాధపడుతూ ఉంటారు అంజలి గారు. పిల్లలు అనేది రుణం. ఎవరికైనా మనం రుణం ఉంటేనే మనకి పుడతారు. మనం ఎవ్వరికీ రుణం లేము అని అనుకుంటే, మీరెవ్వరికీ ఒక్క 0.1% కూడా మీరు రుణం లేరు అనుకుంటే మీకు పిల్లలు ఉండరు అంతే.
అంతే,
దానికోసం మీరు వెతుకులాట అక్కర్లేదన్నారు.
అవసరం లేదు.
హ్మ్.
నిజమే, అది ఎప్పటి నుంచో ఉంది కదా, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని.
అవునండి.
అంతే ఇక అన్న కొడుకులు, అక్క కూతుళ్ళు, అక్కలకు అందరు కొడుకులే, అన్నకే ఆడపిల్లలు, మేనగోడళ్ళు, ఇద్దరు మేనగోడళ్ళు నాకు.
హ్మ్.
పెద్దన్నయ్యకి ఇద్దరు కూతుళ్ళు, రెండో అన్నయ్యకి ఇద్దరు కూతుళ్ళు, పెద్దవాడికి ఒక కొడుకు, అక్కకి ఇద్దరు కొడుకులు, ఇంకొక అక్కకి ఒక కొడుకు. అలాగందరూ మా పిల్లలే. ఇంకా కోడళ్ళు వాళ్ళందరూ కూడా బాగా చూసుకుంటారు, జయత్తయ్య జయత్తయ్య అనుకుంటూ. వాళ్ళతోటే ఇంకా ఏదన్నా ఫంక్షన్స్ అంటే చెన్నై వెళితేనో వాళ్ళని చూసుకుంటూ ఉంటా. వాళ్ళకి ఏదైనా పెళ్ళిళ్ళు అయితే నాకు తోచింది ఇస్తాను, నా శక్తికి తోచింది. ఆ పిల్లలకి చదువులు చెప్పించడము. ఈ ఇద్దరు మేనగోడళ్ళు అంటే బాగా పెట్టనమాట. ఇక వాళ్ళ కోసం నేను వెళ్ళిపోవడము, వాళ్ళని ఇక్కడికి పిలిపించుకోవడము, అలా చేస్తూ ఉంటా. అలా కాలక్షేపం చేస్తా.
రింగ్ టోను <clears throat> పాట వినగానే ప్రస్తుతానికి మీ మానసిక స్థితి అదేనా అని అనిపించింది నాకు. ఆ పాట నేను చాలా సార్లు వింటానండి రేడియోలో కార్ డ్రైవింగ్ అప్పుడు. అసలు ఆ నిజానికి కూడా ఆ సినిమాలో ఆ పాట ఎంత డెప్త్ ఉంటుందో, బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట.
నాకు ఈ మధ్యనే తెలుసు ఆ పాట.
నిజమా?
విన్న తర్వాత ఆహా ఇందులో అదా ఇదని వెంటనే ఏదో పాడుతా తీయగలోనే సంథింగ్ జీ సరిగమపాలోనే ఎందులోనో పాడుతుంటే వాళ్ళు విని వెంటనే వింక్ మ్యూజిక్ ఓపెన్ చేసి అది వెతికి వెంటనే దాన్ని పెట్టేసుకున్నా.
ఆ! అవును.
ఎంత బాగుందో నిజంగా. మనకి మనమే సమాధానము, మనకి మనమే ప్రశ్న, మన సమస్యను మనమే విడగొట్టుకోవాలి.
అవును.
ఎవరు ఏం చేయలేరు.
అవును.
ఇది చెయ్యి ఇది చెయ్యి అని సలహా ఇస్తారు, కానీ అది వినడానికి మనకి టైం సరిగా ఉండాలి.
అవును.
మన టైం బాగుంటే వింటాం, లేకపోతే మన స్వయంకృత అపరాధం, ఏం చేయాలో అదే చేస్తాం.
అవును. అవును.
అది ఎంత ఇష్టమో నాకు ఆ పాట.
నిజంగా అసలు ఆ సినిమాలో కూడా చాలా డెప్త్ ఉంటుంది.
ఇంత మంచి పాట ఉందా ఇందులో అనుకున్నా నేను.
అవును. కొత్త బంగారు లోకంలాగా. ప్లస్ ఇంకోటేంటంటే ఆ పాట ఎవ్వరు విన్నా సరే వాళ్ళ జీవితానికి వాళ్ళు అన్వయం చేసుకుంటారు.
అవును అవును అవును, ఒక మోటివేషన్ సాంగ్ అని చెప్పొచ్చు అది.
అంత బావుంటుంది పాటది. అవును.
ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనకి మనకి ధైర్యం వస్తుంది, జీవితం ఇదా అనిపిస్తుంది, అన్ని రకాల భావాలు కలగలిపి వస్తాయి ఆ పాట విన్నామంటే.
అవును. నిజం.
సో
కానీ <clears throat> మీవి ఆల్మోస్ట్ అన్ని ఇంటర్వ్యూస్ చూసానండి. ఆ 4, 5 అలీతో సరదాగా కానీ ఆయనతోటి 2 ప్రోగ్రాములు చేశారు మీరు.
<chuckles> అవును,
ఆ తర్వాత చేసిన ఇంటర్వ్యూస్ కానీ చెప్పినప్పుడు ఒక్కసారి మీరు క్లాసికల్ డాన్సర్ అవ్వాలనుకున్నారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యారు. సరే, జీవితంలో ప్రతి ఒక్కళ్ళకి స్ట్రగుల్స్ ఉంటాయి. నమ్మాం. మనుషులన్నాక నమ్మకుండా ఎలా ఉంటాం? నమ్ముతాం, నష్టపోయాం. రైట్. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రశాంతంగా, సంతోషంగా ఉన్నారు. రైట్. What next అంటే ఏం చెప్తారు?
నేను ఎప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచించలేదమ్మా.
హ్మ్.
రేపేంటి రేపేంటి అంటారే, ఇప్పుడు ఎలా గడిచింది అప్పుడు అలాగే గడుస్తుంది. నాకు అసలు ఒక ప్లానింగ్ లేదు. ఎంతోమంది బాగా డబ్బున్నప్పుడు అక్కడ కొని పడే స్థలం, ఇక్కడ కొని పడే, ఇదిగో ఇవాళ ఎన్ని కోట్లయింది, మనకి ప్రాప్తం లేదంతే.
అంతే. అంతే.
మనకి ఏది ప్రాప్తమో అదే మన దగ్గరికి వస్తుంది. మనం ఎంత ఆరాటపడినా అది ఎన్ని కోట్లున్నా అది మన దగ్గరికి రాదు.
హ్మ్.
ఆ ఫిలాసఫీతో వెళ్ళిపోతూ ఉంటా. నాకు ఆ కర్మ సిద్ధాంతం నమ్మితే హాయిగా ప్రశాంతంగా ఉంటుంది నాకు.
నిజం.
చాలామంది ఇలాగ ఒంటరిగా ఎంతకాలం ఉంటా అంటారు. ఇది ఒంటరితనం కాదు, ఏకాంతం.
ఎగ్జాక్ట్‌లీ.
ఏకాంతంలో ఉన్న ఆనందం అనుభవిస్తున్నానని చెప్తా నేను.
అవును.
నేను ఒంటరిని కాదు అని చెప్తా. సో రేపేంటనేది లేదురా, వెళ్ళిపోతుంది.
అవును.
నా ఆయుష్ ఉన్నంత వరకు, ఎంత ఆయుష్ ఉందో తెలీదు, ఆరోగ్యంగానే ఆనందంగానే వెళ్ళిపోతాననే ఒక పూర్తి విశ్వాసంతో బతుకుతున్నాను. అలాగే జరుగుతుందని అనుకుంటున్నాను. ఫ్యూచర్ ప్లాన్స్ అయితే ఏమీ లేవు, ఓ లగ్జరీస్ ఏమీ లేవు. ఇప్పుడు అనుకోవడానికి కూడా డబ్బు కూడా లేదు.
అవును.
ఉన్న ఫ్లాటే ఉంది నాకు, 2 పూట్ల తినటానికి ఉంది, ఎవరన్నా వస్తే పెట్టడానికి ఉంది. ఒక కుక్క నాకు రోజు వస్తూ ఉంటుంది ఇంటి ముందరికి.
ఆ!
మా వాడు అలవాటు చేశాడు భాస్కరు.
ఓహో!
అది మా ఇంట్లోనే పుట్టింది కింద సెల్లార్లో.
ఓకే.
అది ఇప్పుడు ఇంత పెద్దదైంది.
ఆ!
దాన్ని దత్తుడు దత్తుడు అని పిలుస్తూ ఉంటాను నేను.
ఓహో!
వచ్చేసి కరెక్ట్గా కూర్చుంటుందమ్మా సాయంత్రం 6 గంటలప్పుడు దీపాలు పెట్టేవేళ.
హ్మ్.
ఇంకా దానికి పెరుగన్నమో పాలన్నమో ఏదో ఒకటి పెట్టేసి మంచినీళ్ళు పోస్తే తాగేసి వెళ్ళిపోతుంది అంతే.
ఓహ్!
ఎంత కాలంగా జరుగుతుందో ఇది. నాకు అదొకటి చాలా విచిత్రం అనిపిస్తుంది. అది రాకపోతే చూస్తూ ఉంటా, ఇదేంటి ఇవాళ రాలేదు దత్తుడు అనుకుంటా. మా వాడిని అడుగుతా, ఏంట్రా దత్తుడు రాలేదంటే ఏమో ఎక్కడన్నా దొరికిందేమో దానికంటాడు.
<laughs> అక్కడ రుణం మీకు. అక్కడ ఉంది మీది నిజంగాను.
ఏంటో చిన్న చిన్న ఆనందాలు అంతే, పెద్దగా ఏమీ లేవు.
నిజం. నిజం.
ఒక్క మానస సరోవర్ వెళ్ళాలి నా జీవితంలో కోరిక, ఒకే ఒక కోరిక. చాలా వరకు యాత్రలు చేశాను. ఆ మానస సరోవర్ తీసుకెళ్లే వరకు నన్ను ఆరోగ్యంగా ఉంచు, అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం, నీలో ఐక్యం చేసుకుంటావా మళ్ళీ వెనక్కి పంపిస్తావా, ఇంకా ఏమన్నా రుణానుబంధం ఉంటే నీ ఇష్టం అనుకుంటా. అది ఎప్పుడు వెళ్తానో తెలియదు. నెక్స్ట్ ఇయర్ ఏదో రోడ్డు దగ్గర రోడ్డు వేస్తున్నారు, చైనా నుంచి వెళ్ళక్కర్లేదు అని ఏదో చెప్పారు.
అవును.
దానికోసం కలగంటున్నా, అంతవరకు ఆరోగ్యంగా ఉంచని అంతే.
ఉంటారు.
అదొకటే.
ఆరోగ్యంగా బంగారంలా ఉంటారు మీరు.
<laughs>
రమాప్రభ గారిని మళ్ళీ కలిసారండి తర్వాత ఎప్పుడన్నా?
లేదమ్మా, ఎప్పుడన్నా ఫోన్లో మాట్లాడతాను.
అవునా? అవునా?
మాట్లాడితే ఆవిడ మూడు సరిగా అంటే బాగా మాట్లాడతారు, లేకపోతే ఇక తెలిసిన విషయమే కదా, దెప్పి పొడుస్తారు. ఏంటి ఇంకా గుర్తున్నానా, చచ్చిపోయాను అనుకున్నానే నువ్వు ఫోన్ చేయకపోతే అంటారు.
అవును. <laughs>
కొంచెం ఆ మాటలు వినాలంటే బాధ. సరేలే పెద్ద ఆవిడ అనిపిస్తుంది. ఎప్పుడు ప్లాన్ చేస్తున్నా మదనపల్లి వెళ్ళి చూద్దాము చూద్దామని. నేను చిట్టిబాబు గారు వెళదాం బాబా వెళదాం బాబా అంటూ ఉంటా, వెళదామంటారు. కానీ ఇంకా ఆవిడని చూసే సందర్భం ఇంకా ఏమీ అందరికీ కలిసి రావడం లేదు.
అలా రొటీన్‌లో పడిపోతాం మళ్ళీ. నిజం. నిజం.
<chuckles>
రాళ్ళపల్లి గారికి మీకున్న అనుబంధాన్ని ఒకసారి ఈ సందర్భంగా తలుచుకుందాం అండి. ఎందుకంటే రాళ్ళపల్లి గారితోటి 2, 3 సార్లు నేను మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఆరోగ్యం సహకరించట్లేదమ్మా, ఈటీవీ వాళ్ళకేదో వంట ప్రోగ్రామ్ చేస్తున్నాను కానీ అస్సలు కూర్చోలేకపోతున్నాను ఎక్కువ టైము.
అవును.
వాళ్ళకు కూడా పావుగంట కూర్చుని ఒక 5 నిమిషాలు చేసి కూర్చుంటున్నాను. ఈసారి మా జయమ్మ వచ్చినప్పుడు నేను పిలుస్తాను, మనందరం కలిసి కబుర్లు చెప్పుకుందామని 2, 3 సార్లు నాతో అన్నారు.
నిజంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేస్తుండేదాన్ని నేను. ఈ చిట్టిబాబు గారింటికి, అనంత్ ఇంటికి, మా రాళ్లపల్లి గారింటికి, ఆ చలపతిరావు గారు మధురా నగర్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి అందరం కలిసి భోంచేస్తూ ఉండేవాళ్ళం.
ఆ! అన్నారు. హ్మ్.
వంటలన్నీ చేసుకుని చక్కగా. ఆయన జలా జలా అని పిలిచేవారు, జయలలితని జలా అని షార్ట్ ఫామ్లో పిలిచేవారు.
<laughs> అవును.
ఎక్కువ వంశీ గారి పిక్చర్లన్నీ కలిసి చేసాము. ఆయన్ని బావ అంటూ ఉంటాను.
అవునండి.
ఆ కూతురుతోటే ఆయన సగం చనిపోయినట్టే లెక్క, అలాగైపోయినారు ఆయన. మంచి ఫ్యామిలీ.
హ్మ్.
భరణి గారికి కూడా గురుతుల్యులు ఆయన.
హ్మ్. అవునండి. అవును. ఆయన చనిపోయినప్పుడు కూడా భరణి గారు అదే అన్నారు. మా గురువుగారు కాలం చేశారు. చూసావా? ఇంటర్వ్యూ చేయమంటే అలా ప్రొలాంగ్ అయిపోయింది. ఆయన ద్వారానే యాక్చువల్లీ నేను ఆయన నెంబర్ తీసుకొని అప్పుడు మాట్లాడడం జరిగిందనమాట.
ఓకే.
బట్ చేయలేకపోయాను.
నాకు ఇంటర్వ్యూ చేయడానికి ఏం లేదమ్మా. కొన్ని సంఘటనలు, నచ్చని సంఘటనలు ఏమైనా చెప్పేస్తానేమో, దాని ద్వారా మనుషులు బయటకు వస్తారేమో, అనవసరంగా ఇంకొకళ్ళని బ్లేమ్ చేయడం ఎందుకు?
అవునండి.
మన టైం ఇంతే, ఇప్పుడు ఫామ్లో లేము, అందుకని మనల్ని ఎవరు అంతగా పట్టించుకోవడం లేదు, చిన్న చూపు చూస్తున్నారు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ మళ్ళీ వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేయడం, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. మనల్ని గుర్తుపెట్టుకోవాలనో లేకపోతే మనకి క్యారెక్టర్ ఇవ్వాలనో మనల్ని పలకరించాలనో వాళ్ళకి అవసరం లేదు. కానీ ఆ కాలంలో రామానాయుడు గారు వాళ్ళు ఉన్న కాలంలో నిజంగా ఎంత హాయిగా ఉండేదో. ఫోన్ చేస్తూ ఉండేవారు ఆయన, జయలలిత రా జయలలిత కాసేపు కూర్చుందాము, కాఫీ తాగిపో, నాకు నిన్ను చూస్తే ఆత్మీయురాల్లాగా అనిపిస్తుంది, ఇప్పుడు వాళ్ళు ఎవరు సరిగా మాట్లాడరని.
హ్మ్.
అట్లా ఏ ప్రొడ్యూసర్ అమ్మా పిలుస్తారు, Star producer.
అవును.